So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. ఏపీలో మాత్రం అప్పుడే విపరీతంగా ఎండలు కాస్తున్నాయి, అప్పుడే విపరీతంగా వర్షాలు పడుతున్నాయండి. సో వాతావరణం రకరకాలుగా ఉంది, అప్పుడే ఎండలు అప్పుడే వర్షాలు ఏపీలో అయితే అండి. సో గైజ్, ఈరోజు 20వ తారీఖు 9వ నెల 2024. సో ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే కువైట్లో ఎవరైనా డ్రైవర్ మిత్రులు తనాదులు తీసుకుని వేరే చోటకు మారాలి అంటే కనుక ఒక చోట జాబ్ ఉందంటండి. డిస్ప్లే అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఎవరైనా తనాదులు తీసుకుని మారే వాళ్ళు ఉంటే మారచ్చు. ఓకే, నెక్స్ట్ కువైతీస్కి స్పెషల్లీ కువైట్ దేశంలో ఉన్న కువైతీస్కి ఒక డెడ్ లైన్ పెట్టిందండి గవర్నమెంట్. సెప్టెంబర్ 30వ తారీఖు డెడ్ లైన్. బయోమెట్రిక్ తప్పకుండా చేసుకోవాలి. ఒకవేళ వీళ్ళు కువైతీస్ బయోమెట్రిక్ చేయించుకోకపోతే వీరికి సివిల్ ఐడి, వీరి యొక్క సివిల్ ఐడి సస్పెన్షన్ అవుతుంది. గవర్నమెంట్ సేవలను వీళ్ళు యాక్సెస్ చేయలేరు. గవర్నమెంట్ వచ్చే బెనిఫిట్స్ కూడా వీళ్ళకి రావన్నమాట. కువైత్ అమీర్ గారు కూడా బయోమెట్రిక్ కంప్లీట్ చేసుకున్నారు. ఓకే, సో ఈరోజు ఈ పాస్పోర్ట్ సేవ పోర్టల్ అయితే టెంపరీ మెయింటెనెన్స్ నిమిత్తం బ్యాన్లో ఉందండి. అంటే బ్యాన్ అంటే టెంపరీ మెయింటెనెన్స్ నిమిత్తం హోల్డ్లో పెట్టారనమాట పాస్పోర్ట్ సేవలు. సో తత్కాల సేవలు కానీ ఈ పోలీస్ వెరిఫికేషన్ కానీ జరగదు ఈరోజు. సో ఇటు ఎంబసీ కానీ కువైట్ సిటీ కానీ ఫైల్ జిలీబ్ తాత్కాలికంగా సేవలు బంద్, పాస్పోర్ట్ సేవలు అనమాట. సో తర్వాత సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీ ఎయిర్లైన్స్ వారు కొత్త ఫ్లైట్లు కొన్నట్టున్నారు, లేదా పాత ఫ్లైట్లు తీసేస్తున్నారు తెలియదు కానీ. సో సౌదీ రోడ్ల పైన సౌదీ ఎయిర్లైన్స్ ఫ్లైట్లు వెళ్తున్నాయి. సో సోషల్ మీడియా అంతా ఇదే హంగామాగా ఉంది. ఎక్కడ చూసినా సరే సౌదీ ఎయిర్లైన్స్ ఫ్లైట్లే ప్రతి ఫేస్బుక్లోను టిక్టాక్లోను ఇవే కనబడుతున్నాయి. ఓకే, సౌదీ ఎయిర్లైన్స్ వారు నేషనల్ డే సందర్భంగా ఎయిర్ షో నిర్వహిస్తారు కొన్ని కొన్ని ప్రాంతాలలో. ఆ ప్రాంతాల యొక్క మీకు వివరాలు డిస్ప్లే అవుతున్నాయి, చూసుకోండి. నెక్స్ట్ సౌదీ సిటిజన్స్కి పాకిస్తాన్ వాళ్ళు వీసా ఫ్రీ చేశారండి. అంటే సౌదీ సిటిజన్స్ వాళ్ళు ముందస్తు వీసా లేకుండా పాకిస్తాన్ వెళ్ళొచ్చు. ఓకే, నేషనల్ డే సందర్భంగా సౌదీలో నేషనల్ డే సందర్భంగా సినిమా టికెట్ కేవలం 20 రియాలేనంట, 20 రియాలేనంట ఓన్లీ. ఓకే, యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే యుఏలో కొత్త ట్రెండ్ అండి, కొత్త ట్రెండ్ స్టార్ట్ అయింది. అదేంటంటే పెట్రోల్ కార్లని ఎలక్ట్రికల్ కార్లుగా మార్చడమే కొత్త ట్రెండ్ యుఏలో. So next Sheikh Zayed road వద్ద దగ్గరలో ఒక ఫైర్ యాక్సిడెంట్ అయింది ఒక కర్మాగారంలో. సో నెక్స్ట్ దుబాయ్ నుండి వచ్చే మిత్రులు ఎవరైతే ఉన్నారో, సో యాజ్ ఎ గవర్నమెంట్ రూల్ ప్రకారం కేవలం 2 లీటర్లు మాత్రమే మద్యం అండి, విదేశీ మద్యం 2 లీటర్లు మాత్రమే అలౌడ్. అంతమించి ఎక్కువ తెచ్చుకుంటే ఒకవేళ కస్టమ్స్ అధికారులు పట్టుకుంటే కనుక సరైన సమాధానం చెప్పగలిగితే ఓకే, చెప్పలేకపోతే ఎక్స్ట్రా బాటిల్ పోతాయి. ఓకే, గుర్తుపెట్టుకోండి. సో వామన్ విషయానికి వెళ్తే మన తెలుగు మహిళ ఒక వామని ఇంట్లో ఇబ్బంది పడుతుందండి. సో ఆమెను చాలా ఇబ్బంది పెడుతుందంట. సరైన ఆహార పానీయాలు కూడా ఇవ్వట్లేదంటండి. ఇంటికి పంపేయమంటే ఇంటికి పంపించట్లేదు. ఆమె ఆరోగ్యం కూడా సరిగా లేదు. సో ఎవరైనా, ఇది ఆమె ఫోన్ నెంబరు, ఎవరైనా సాయం చేయగలరుంటే ఆమెకు సాయం చేయండి. ఆమె ఫోటో డిస్ప్లే చేయకూడదని చెప్పి డిస్ప్లే చేయట్లేదు నేను. మహిళ ఫోటో కాబట్టి సోషల్ మీడియాలో పెట్టకూడదు, అందుకే పెట్టట్లేదు. నెక్స్ట్ ఒమన్లో ఎయిర్పోర్ట్ ఫ్రీ జోన్ కన్స్ట్రక్షన్ ప్రారంభం కాబోతుందండి. తర్వాత Indian passport portal shut down చేస్తున్నారు మనకి. ఒమన్లో వచ్చిన న్యూస్ ఇది. ఇండియన్ పాస్పోర్ట్ పోర్టల్ని షట్ డౌన్ చేస్తున్నారు 2 డేస్ అనమాట. సెప్టెంబర్ 20 నుండి 23వ తారీఖు వరకు తత్కాల పాస్పోర్ట్లు కానీ, సో పోలీస్ వెరిఫికేషన్ లాంటివి కొన్ని సేవలు మనకు జరగవు. ఇది మీరు గమనించగలరు ఒమన్లో ఉన్న వాళ్ళు. సో బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే మనామాలో అగ్ని ప్రమాదం జరిగిందని చెప్పి వార్తా కథనాలు వచ్చాయి. భారీ ఆస్తి నష్టం కూడా జరిగిందంటండి మనామాలో. సో తర్వాత ఈ కొన్ని కొన్ని హాస్పిటల్స్లో, బహ్రెయిన్లో కొన్ని కొన్ని హాస్పిటల్లో స్టాఫ్కి జీతాలు ఇవ్వట్లేదంటండి. చాలా కేసులు నమోదవుతున్నాయి స్టాఫ్కి జీతాలు ఇవ్వట్లేదని చెప్పి. సో తర్వాత సింగిల్ యూజ్ ప్లాస్టిక్, బహ్రెయిన్లో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వల్ల పర్యావరణానికి చాలా ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఇప్పుడు బహ్రెయిన్లో తయారు చేయబడే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో ఇది పర్యావరణంలో కలిసిపోయే విధంగా ఉండాలని చెప్పి దాన్ని అప్డేట్ చేయాలని చెప్పి అధికారులు ఆర్డర్ చేశారు. నెక్స్ట్ మనం ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే Eleganza facilities management company, Eleganza facilities management company ఖతర్లో ఉందా? ఉంటే ఎలాంటిది? ఈ కంపెనీ శాలరీ టైంకి ఇస్తుందా కొంత తెలియచేయండి. కొందరు మిత్రులకి కంపెనీలో జాబ్స్ వచ్చాయంట. ఓకే, తర్వాత ఇప్పుడు వీసాలు ఇష్యూ చేస్తున్నారండి ఖతర్లో, అందరికీ ఇష్యూలు అవుతున్నాయి. ఇంతకుముందు ఒక హాట్ టాపిక్ ఉంది, ఏంటంటే హిందూస్కి, ఎవరైతే హిందూస్ ఉన్నారో ఖతర్లో జాబ్ కోసం అప్లై చేస్తారో వీళ్ళకి వీసాలు ఇవ్వట్లేదనే ఒక టాపిక్, ఒక న్యూస్ ఉంది. కానీ అది ఏమాత్రం నిజం కాదు. సో ఇప్పుడు అన్ని భాషల వాళ్ళకి, అన్ని దేశాల వాళ్ళకి, అన్ని మతాల వాళ్ళకి ఇప్పుడు వీసాలు ఇష్యూ చేస్తున్నారు. వీసాలు ఇష్యూ చేయట్లేదు అనేది మాత్రం నిజం కాదండి, వీసాలు ఇష్యూ చేస్తున్నారు, అది కేవలం ఫేక్ న్యూస్ మాత్రమే. నెక్స్ట్ జీసీసీ కౌన్సిల్లో ఈ గాజా పైన యుద్ధం జరగడాన్ని మొట్టమొదటిగా వ్యతిరేకించిన దేశం అంటూ ఉందంటే ఖత్తర్ దేశమే. సో ఖత్తర్ ఈ గాజా పైన యుద్ధాలు జరగకూడదని చెప్పి సో ముందుగానే ఖండించింది ఖత్తర్ దేశం. సో గైస్, ఈరోజు న్యూస్ చాలా లిమిటెడ్గా ఉందని పెద్దగా న్యూస్ ఏం లేదు. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.